దైవజనులు కోలా వెంకటేశ్వరరావు గారు నిడదవోలు మండలం సూరాపురం గ్రామంలో సేవ చేస్తున్నారు. ఈయన కోలా గోపాలం మరియు వెంకటలక్ష్మిగార్ల ఏడు గురి సంతానంలో రెండువవారు. వీరి కుటుంబస్తులందరూ విగ్రహారాధికులు. దైవజనుల యొక్క మేనత్తగారి ద్వారా ఆయన అమ్మగారు ఈ మహాదేవుణ్ణి తెలుసుకోవడం జరిగింది. ఈయన గ్రామానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరములో ఉన్న ఆత్రేయపురంలో దైవజనులు వడ్డియగారి ప్రార్థనామందిరమునకు వెళుతూ ఉండేవారు. అక్కడ నుండి ప్రార్థన చేసి తైలమును తెచ్చేవారు. దానిని వట్టిపోయిన గేదెలకు రాసి ప్రార్థిస్తే అవి సూడిగేదెలుగా మారేవి. అదేవారు నిజదేవుణ్ణి నమ్మడానికి దేవుడు చేసిన మొదటి కార్యము. దైవజనులు పదిహేను సంవత్సరాల వయస్సు నుండి చెరకుబంటాపనికి వెళ్లేవారు. అలా వారి తల్లిగారు ప్రార్థనకి వెళ్లడం మొదలుపెట్టిన తరువాత వారి కుటుంబం పరిస్థితి చాలా బాగుంది. కాని వాళ్ల నాన్నగారు అందరూ దేవుళ్ళు సమానమే అంటూ మరలా విగ్రహారాధన మొదలుపెట్టడంతో కుటుంబంలో గలిబిలి మొదలయింది. ఇలా జరుగుతుండగా దైవజనులకు స్పష్టత కావాలి అని పనికి వెళ్లిన స్థలములో ఒక పాకలో మోకరించి కన్నీటితో అడిగినప్పుడు దేవుడు ఓ గొప్ప వెలుగును బయలుపరచి, మీ అమ్మ నమ్ముకున్న దేవుడను నేనే అని చెప్పారు. అప్పటినుండి ఏమైందో తెలియదు. అప్పటివరకు అక్కడ ఉన్న తోటివారితో ఉన్న మనస్పర్ధలు అన్నీ తొలగిపోయాయి. ఇలా వెలుగు ప్రత్యక్షమైన పది సంవత్సరముల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఐదున వివాహం జరిగింది. ఆ తర్వాత ఒక రాత్రి దైవజనులు ఆయన అత్తగారి ఊరు అయిన తణుకుపట్టణములో ఉన్నప్పుడు మనస్సులో గలిబిలి వలన ఆత్మహత్య చేసుకోవాలనుకున్న సమయంలో ఒక స్వరం దైవజనునితో, మీ అమ్మ నమ్మిన దేవుడు ఎవరు అని అడిగా నన్ను విడిచి లోకంలో కలిసిపోయావు, ఇప్పుడైనా నా తట్టు తిరుగు అని మాట్లాడడం జరిగింది. అది మొదలుకొని మరలా ఏ విగ్రహారాధన వైపు తిరగకుండా కష్టమైనా నష్టమైనా అలా సాగుతూ ఉండగా ఒక దైవజనుని పరిచయం ద్వారా వారు మరింతగా ఆత్మీయముగా బలపడడం జరిగింది. ఇలా వారి గ్రామంలో అనగా సూరాపురములో ఆర్సీఎం మందిరంలో దేవుడు వారికి వాక్యం బోధించడానికి అవకాశాన్ని కల్పించారు. ఇలా వాక్యాన్ని బోధిస్తున్న సమయంలో ఎంతో మంది వారిమీద చేతబడులు ప్రయోగించారు. అయితే దైవజనులు వాటిపైన జయము పొందేవారు. అలా ఉండగా ఒక దినమున ఆయన భార్యకు ఎక్కడో సభలు జరుగుతున్నట్లుగా ఒక దర్శనం వచ్చింది. అయితే దాని మర్మం ఏమిటో దైవజనునికి అర్థం కాలేదు. అయితే తర్వాత వారు ఆయన పనికి వెళ్తుండగా నిడదవోలులో ఒక సభలు జరుగుతున్నాయి. అక్కడ ఒక దైవజనులు ఉన్నారు. ఆయన పేరు సిరిపురపు శైలాష్ ప్రకాష్ గారు. ఆ మీటింగ్కి ఆయన వాక్యం బోధించడానికి వచ్చారు. అప్పుడు ఈయనికి ఆయనతో పరిచయం ఏర్పడింది. సభ ముగిసిన తర్వాత నెల రోజులకు ఆయన భార్యకు ఒక సేవకుడు వారి గృహమునకు వస్తున్నట్లు దర్శనం వచ్చింది. అలా దర్శనం వచ్చిన మూడు దినాలకు దైవజనులు కోమట్లపల్లి శ్రీనివాస్ గారు వచ్చి వారితో, మీరు నిడదవోలులో జరిగిన సభలకు వచ్చినప్పుడు మీకు పరిచయం అయిన సేవకులు మీ గురించి నాకు చెప్పారు, అందుకే నేను వచ్చాను అని అన్నారు. అప్పటినుండి వారిరువురి మధ్య బంధం ఏర్పడింది. ఆనాట నుండి విశ్వాసిగా దైవజనునికి సహకారిగా కొనసాగుతూ ఉండగా దేవుడు ప్రతిసారి తన సేవకు రమ్మని ఆయనతో మాట్లాడేవారు. కాని ఆయన దానికి అర్హుడను కానని అంటూ ఉండేవారు. అయితే ఒక దినమున సభకు వెళ్ళి ఆ సభ చివరలో ప్రార్థన చేస్తుండగా పైనుండి ఏదో దుప్పటిపడ్డట్టు దర్శనం కలిగింది. ఇది రెండువేలేదవ సంవత్సరమున మే ఇరవై ఎనిమిదిన జరిగింది. ఆ దినమునే వారు సంపూర్ణ సేవలోనికి రావడం జరిగింది. అయితే ఆ దర్శనమర్మం ఆయనకు అర్థం కాక దైవజనులు కోమట్లపల్లి శ్రీనివాస్ గారిని అడిగినప్పుడు ఆ సేవకుడు ఆయనతో చెప్పిన మాట ఏంటంటే, నాతో కూడా దేవుడు ఇదే మాట్లాడుతున్నాడు. కాని ఇప్పుడు మీరు మీ దర్శనం గురించి చెప్పిన తర్వాత నాకు దాని మర్మం సంపూర్ణంగా అర్థమైంది. ఇదే దేవుడు నాతో చెబుతున్న మాట ఏంటంటే, ఈ క్షణమే అభిషేకించు అని అన్నారు. అయితే దైవజనులు కోమట్లపల్లి శ్రీనివాస్ గారు ఆ క్షణమే ఆయనను అభిషేకించడం జరిగింది. అయితే వారికి సొంతంగా ఒక మందిరం లేక వారికి ఉన్న గృహములోనే ఒక ప్రక్కన మందిరముగా చేసుకుని ప్రతి శనివారము ఆరాధన జరిగించేవారు. ఇలా ఉండగా ఒక దినమున దైవజనులు డాక్టర్ ఎన్ జయపాల్ గారు వారి గృహమును దర్శించి వారికి ప్రార్థన చేసి సంపూర్ణ సేవకు రావాలని మరియు ఈ స్థలము అంతా దేవుని మందిరము అవ్వాలని ప్రార్థించారు. అలా చెప్పిన పదిహేను దినములకు ఆ గృహమునంతటినీ మందిరముగా మార్చడం జరిగింది. దానిని దైవజనులు సిరిపురపు శైలాష్ ప్రకాష్ గారు ప్రతిష్ఠించారు. అది ఒక పాక అవ్వడం వల్ల ఒక దినమున వర్షం బాగా కురవడంచేత వర్షపునీరు పాకలోనికి చేరడంతో అక్కడే ఆ వర్షపునీటి మధ్యలోనే మోకరించి ప్రార్థించుచుండగా దేవుడు ఒక దర్శనమును చూపించారు. ఆ దర్శనం ఏంటంటే, దైవజనులు చాలా దుఃఖంతో ఏడుస్తూ ఉన్నారు. అయితే గుళ్లపల్లి మోజెస్ చౌదరిగారు ఆ ప్రదేశమునకు వచ్చి, ఇంక నీకు దుఃఖం ఉండదు అని చెప్పడం జరిగింది. దాని తరువాత దేవుడు ఆ పక్కన ఉన్న స్థలములోనే క్రింద గృహమును పైన మందిరమును ఇవ్వడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో ఆ పాకను తీసేసి మందిరమునకు పునాది వేయడం జరిగింది. అలా ఒక సంవత్సరం ఆరు నెలలు ప్రార్థించగా క్రింద గృహమును పైన మందిరమును ఇవ్వగా ఆ మందిరమును రెండు వేల పదవ సంవత్సరం జూలై పదివ తేదీన మందిరమును దైవజనులు గుల్లపల్లి మోజెస్ చౌదరిగారు ప్రతిష్ఠించడం జరిగింది. అలా అప్పటినుండి రెండు వేల ఇరవై రెండు వరకు అక్కడే ఆరాధన జరుగుటకు దేవుడు సహాయం చేశారు. అది సరిపోక మరల రెండు వందల అరవై నాలుగు గజముల స్థలమును కొనడానికి దేవుడు వారికి కృపను అనుగ్రహించాడు. ఈ స్థలము కొరకు వారు మరియు సంఘము ఐదు సంవత్సరాలు ప్రార్థన చేయగా దేవుడు దానిని అనుగ్రహించారు. అలా ఆ స్థలములో ఒక సంవత్సరం పాటు ప్రార్థనలు, సభలు జరిగాయి. దైవజనునికి దేవుడు ఇచ్చిన ప్రేరేపణతో ఫిబ్రవరి నెలలో పునాది వేయడం జరిగింది. అలా బేస్మెంట్ వరకు వచ్చిన తర్వాత ఫోటోస్ తీసి దైవజనులు మోజెస్ చౌదరి గారికి పంపించినప్పుడు ఆయన ప్రోత్సాహం అందించి ధైర్యమిచ్చి ఇదే రాకడ మందిరము అని చెప్పారు. దైవజనులు ఆ మాట చెప్పిన నాట నుండి అప్పటివరకు కూడా ఆయన మాట ప్రకారముగానే విశ్వాసముతో ప్రార్థనలు చేయడం జరిగింది. ఆ ప్రార్థనా ఫలితం ద్వారా ప్రతి పనిలోనూ వాటివాటి అవసరతను బట్టి ఆ సమయానికి దేవుడే అన్నీ సమకూర్చారు. ఈ మహాదేవుని కృప, దైవజనులు మోజేస్ చౌదరిగారి ప్రార్థన మరియు సహకారం, స్థానిక దైవజనుల యొక్క కన్నీటి ప్రార్థన, సంఘ విశ్వాసులు మరియు ఎందరో త్యాగపూరితమైన సహకారానికి నిదర్శనమే మీరు చూస్తున్న ఈ సుందరమైన మందిరం. ఈ మందిరము కట్టబడిన తర్వాత దేవుడు ఎన్నో విధాలుగా ఈ పరిచర్యను ఆశీర్వదించారు. రెండువేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రతి నెల మొదటి దినమున కుటుంబ ఆశీర్వాద కూడికలు ప్రారంభించడం జరిగింది. అలాగుననే దేవుని అత్యంత కృపను బట్టి సండే స్కూల్ పరిచర్య బహుగా విస్తరించింది. అలాగుననే ప్రత్యక్ష ప్రసారాలు ద్వారా కూడా ఈ పరిచర్యను దేవుడు బహుగా ఆశీర్వదించడం జరిగింది. ఈ పరిచర్య దినదినము ఇంకనూ విస్తరించులాగున ప్రార్థన చేయవలసినదిగా మనవి చేయుచున్నాము. అందరికీ వందనములు.